వనపర్తి ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీల ప్రారంభం. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో వింగ్స్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వనపర్తి ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, MLA మేఘారెడ్డితో కలిసి ప్రారంభించారు.
అక్కడ టెంట్ కింద కూర్చున్న వాళ్ళు కుర్చీలు దయచేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా, నమస్తే అన్న. Thank you.
చాలా చక్కటి ప్రదర్శనతో వనపర్తిరెడ్డి గారు బ్యాటింగ్ ని కనబరుస్తున్నారు. క్రీడాకారుల పరిచయ కార్యక్రమం జరుగుతున్నది. పోలీస్ 11 వర్సెస్ మంచి 11 మధ్యలో ఈ యొక్క మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది.
అంపైర్స్.
చాలా చక్క ఈ యొక్క కార్యక్రమానికి మీ విలువైనటువంటి సమయం సురభి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వింగ్స్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క